శ్రీకాకుళంలోని అంపోలు గ్రామంలో చాక్లెట్లతో తయారు చేసిన ఒక వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ వినాయకుడి తయారీకి 40 కేజీల వరకు చాక్లెట్లు వాడారు. శ్రీకాకుళం పట్టణం నుండి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న అంపోలు గ్రామంలోని దిగు వీధిలో గణేష్ యూత్ కుర్రాళ్ళు ప్రతి సంవత్సరం వినూత్నంగా వినాయకుడిని తయారు చేసి మండపంలో పెట్టి పూజలు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ సంవత్సరం కూడా వినాయకుడిని ప్రత్యేకించి చాక్లెట్లతో తయారు చేసిన 10 అడుగుల ఎత్తైన గణేషుని విగ్రహాన్ని మండపంలో పెట్టి పూజలు నిర్వహిస్తున్నారు. ఈ చాక్లెట్ వినాయకుడి తయారీకి సుమారుగా 40 కేజీల చాక్లెట్లని వాడారు. ఈ వినాయకుడిని తయారు చేశారు. అంపోలు గ్రామంలోని ప్రసాద్ అనే శిల్పకారుడు తయారు చేశారు. ఈయన స్వతహాగా ఒక ఆర్టిస్ట్. ఈయన అంపోలు దిగువీధిలో ఉన్న గణేష్ కమిటీ కుర్రాళ్ళ ఆలోచనలకు అనుగుణంగా ప్రతి సంవత్సరం వినూత్నంగా ఒక వినాయకుడిని తయారు చేసి ఇస్తారు. 2023 సంవత్సరంలో ఐస్ క్రీమ్ స్పూన్స్తో తయారు చేసిన వినాయకుడిని ప్రతిష్ఠించారు. ఈ సంవత్సరం చాక్లెట్లతో తయారు చేసిన వినాయకుడిని ప్రతిష్ఠించారు. ఈ చాక్లెట్ వినాయకుడి తయారీకి సుమారుగా 40 కేజీల వివిధ రకాల చాక్లెట్లతో 10 అడుగుల ఎత్తైన గణేషుని తయారు చేశారు. ఈ చాక్లెట్ గణేష్ తయారీకి వాడిన చాక్లెట్లు Snickers, Munch, Kit Kat, Milks, Cool Fresh, coffee chocolates మొదలగునవి ఈ గణనాథుడి తయారీలో వాడారు. ప్రసాద్ అనే కుర్రాడు ఈ గణేష్ను సుందరంగా తయారు చేశాడు. ఈ గణనాథుని దర్శించేందుకు శ్రీకాకుళం పరిసర ప్రాంతాల నుండి ప్రజలు వస్తున్నారు.
పేరు లాల్ ప్రసాద్, నేను artist, cinema director also. Every year different different గా ఈ ఊర్లో లాస్ట్ 2 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసాం గణపతులు పెట్టడం. లాస్ట్ ఇయర్ అంటే అది ఐస్ క్రీమ్ స్టిక్స్ తో చేసాం, అది మోర్ దెన్ ఐస్ క్రీమ్. ఈ ఇయర్ మాత్రం కొంచెం క్రియేటివ్ గా ఉండాలని ఐస్ క్రీమ్ స్టిక్స్ సారీ చాక్లెట్స్ తో చేయడం జరిగింది. అంటే మా సొంతూరు అంపోల్లోనే మా కమిటీ కుర్రలు అందరూ కలిసి దీన్ని నిలబెడుతున్నాం.
ఈ అంపోలు గ్రామంలో ఈ చాక్లెట్ గణనాథుని 15 రోజుల పాటు ఇక్కడ మండపంలో ఉంచి పూజలు నిర్వహిస్తారు. ఈ 15 రోజుల పాటు నిత్యం పూజలు అయిన తరువాత ఉదయం కుంకుమ పూజ, సాయంత్రం కుంకుమ పూజ నిర్వహిస్తారు. 15 రోజుల పూజల అనంతరం గణనాథుణ్ణి చాక్లెట్లు తీసి ప్రసాదంగా గ్రామం మొత్తం పంచిపెడతామని కమిటీ కుర్రాళ్ళు లోకల్ 18కు తెలియజేశారు.
ప్రతి సంవత్సరం కూడా మా ఊర్లో ఈ వినాయక నవరాత్రుల కార్యక్రమం జరపడం జరుగుతుంది. అయితే దీనిలో కొద్దిగా స్పెషలైజేషన్ ఎవ్రీ ఇయర్ కూడా సంవత్సరం సంవత్సరానికి ఏదో ఒక ప్రత్యేకతను ఇక్కడ చూపిస్తున్నారు. ఆ అబ్బాయి కూడా మా ఊరే, వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆర్టిస్ట్ కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. తను కూడా ఆర్టిస్ట్, వాళ్ళ పెద్ద ఒక ఆర్టిస్ట్, వాళ్ళ ఫాదర్ కూడా ఆర్టిస్ట్. ఆ అబ్బాయి కూడా వృత్తిరీత్యా ఆర్టిస్ట్ అవడం మూలంగా తనలో వచ్చే ఆ నైపుణ్యాన్ని ఈ కమిటీ కుర్రోళ్ళందరూ కలిపి ఈ రకంగా గత సంవత్సరం ఐస్ క్రీమ్ పుల్లంతో చేయించారు. ఈ సంవత్సరం చాక్లెట్స్తో సుమారు 40 కేజీల వరకు చాక్లెట్స్ వాడి ఆ గణనాథుని తయారు చేశాడు. ఇది బాగుంది.